హలో హాయ్ అండి, welcome back to M R F B family vlogs అండి. ఇవాళ అయితే ఇది సోమవారం సోమవారం పొద్దున్నే వీడియో అండి. ఇంకా మా అమ్మాయికి అయితే రెండు పూటలు అయితే కాలేజ్ అయితే ఉందండి. నిన్నటి వరకు అయితే శుక్రవారం వరకు అయితే ఒక పూట వెళ్ళేది. ఈ సోమవారం నుంచి ఇంకా ఫుల్ డే ఉంచి కాలేజ్ అయితే ఉందండి. ఇంకా పొద్దున్న ఎనిమిదింటికి వెళ్తే సాయంత్రం ఆరింటికి. ఇప్పుడైతే బాక్స్ అయితే పెడుతున్నాను. ఇంకా ఐదున్నరకి అలా అయితే లేచానండి. ఇంకా మా అమ్మాయికి అయితే బాక్స్ పెట్టాలి కదా, దానికోసం అయితే ఐదున్నరకి లేచాను. ఇంకా అమ్మ వచ్చేటప్పుడు రాత్రి మునక్కాయలు తీసుకొచ్చింది. ఇంకా మునక్కాయ టమాటా చేద్దాం. ఇంకా టైం వచ్చేసి ఆరు ఆరున్నర అవుతుందండి. ఇంకా ములక్కాయలు అయితే రాత్రే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ములక్కాయ టమాటా అందరికైతే చేస్తాను. ఇక్కడ మా అమ్మాయి వచ్చి అడుగుతుంది, అమ్మ సివిల్ డ్రెస్ వేసుకోనా యూనిఫామ్ వేసుకోనా అనేసి. యూనిఫామ్ కుట్టించుకున్నావుగా యూనిఫామ్ వేసుకో అంటే ఎవరైనా వేసుకో.
ఇంకా కుట్టించుకునేదాకా ఒక గోల, కుట్టించుకున్నాక వాళ్ళు వేసుకున్నారో లేదో అనేసి మా అమ్మాయి గోల అండి. నువ్వు కుట్టించుకున్నావుగా వేసుకో అంటే అందరు వేసుకోకుండా నేను ఒక్కదాన్ని వేసుకోవాలంటే సరే నీ ఇష్టం అన్నాను. ఇంకా సివిల్ డ్రెస్ వేసుకుంటానని చెప్పిందండి. ఇక్కడైతే నేను కూర అయితే పెడుతున్నానండి, ములక్కాయ టమాటా. బియ్యం కడిగిన నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను కదండి, బియ్యం కడిగిన నీళ్ళు ఇలా వాడుకుంటే ఫేస్కి మంచి గ్లో వచ్చిద్దని. ఇంకా నేను రెండు సార్లు అలా కడిగేసినాక మూడోసారి కడుగుతాం కదా, ఆ నీళ్ళు అంతే ఉంచేసుకొని ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టేసరికి పెడతాం కదా, దానికి ముందు ఆ నీళ్ళు తీసుకొని మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు వేసుకొని అన్నం వండుకుంటేమే. ఇంకా ఆ నీళ్ళు ఆ తీసి పక్కన పెడుతున్నా. మా అమ్మాయి వచ్చి ఇక్కడ అడుగుతుంది, ఏం చేస్తున్నాం కూర అంటే ములక్కాయ టమాటా చేస్తున్నాను అంటే, ములక్కాయ టమాటా ఎందుకమ్మా అంటుంటే ఇంక ఇంట్లో అయ్యే ఉన్నాయి అవి చేస్తున్నా అని చెప్పాను. ములక్కాయ టమాటా తిని బోర్ కొడుతుంది అంటుంది. రెండు రోజుల కింద చేశానండి ములక్కాయ టమాటా, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి ఆ మాట అయితే అంటుంది. ఒక పక్క అన్నము ఒక పక్క కూర అయితే పెట్టేశానండి. ఇంకా ములక్కాయ తినటం వల్ల చాలా మంచిదంట అండి ఎముకలకి, ఎముకల్లో గుజ్జు వచ్చిద్దంట. ములక్కాయ తినటం వల్ల బాడీకి ఐరన్ కూడా వచ్చిద్దని చెప్తున్నారు, యూట్యూబ్లో చూశాను. ఇంకా ఇల్లు వాళ్ళు చెప్పేది కూడా చూస్తూ ఉంటాను మనము. ఇంకా మనం అయితే తెచ్చి ఏం చేయము, మా అమ్మ తెచ్చినవి చెట్టుకాయలు బాగా రుచి ఉంటాయండి. ఇంకా తెచ్చినప్పుడే వండుతూ ఉంటాను నేను. మామూలుగా అయితే కొనుక్కొని వండను, ఎప్పుడైనా ఒకసారి వండుతాను. ఇంకా మా అమ్మాయి అయితే అలా ఉంటుంది, ములక్కాయ టమాటానా అనేసి. ఇంకేం చేయాలో అర్థం అవ్వక ములక్కాయ టమాటా అయితే చేస్తున్నానండి. మధ్యాహ్నం కూడా ఇదే కూర అండి. ఇంకా ఇప్పుడు ఒక కూర మధ్యాహ్నానికి ఒక కూర ఎందుకులే అనేసి అందరికి కలిపి ఒకే కూర చేసేస్తున్నాను. మళ్ళీ సాయంత్రానికి వేరే కూర చేయాల్సి వచ్చింది. ఇంకా ఇలా ఉల్లిపాయ ములక్కాయ మగ్గినాకైతే టమాటాలు వేసుకొని దాంట్లో సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఇలా సిమ్లో పెట్టేసుకుని మూతేస్తే మగ్గిద్ది టమాటాలు.
ఇంకా మా అమ్మాయి అంతవరకే అన్నం వండుతున్నానండి. ఇంకా మనమైతే మధ్యాహ్నం వండుకోవచ్చులే వేడిగా అనేసి ఇంకొక గ్లాస్ అన్నం అయితే వండుతున్నాను. ఇంకా ములక్కాయ టమాటా కూడా ఉడుకుతుందండి. టమాటాలు వేసినాక సాల్ట్ వేసాను, తొందరగా టమాటాలు మగ్గిద్ది అనేసి మగ్గిందండి. ఇంకా టేస్ట్కి సరిపోయినంత కారం అయితే వేసుకున్నాను. ఈ కారం అయితే బాగా ఘాటు ఉండిద్ది. మా అత్తయ్య అయితే వేయించుకుని తీసుకొస్తారు. ఈ
క్యా కడతానులే. ఇంకా టమాటాల్లో ఉన్న నీరుతోనే వండేసానండి. టమాటా ములక్కాయ అయిపోయింది.
బుద్ధిగా వచ్చింది
టైం అయితే ఏడైందండి. ఇప్పుడే లేచాడు మా అబ్బాయి, రాసుకుంటున్నాడు. ఎగ్జామ్ ఉంది ఇవాళ. క్యా కన్నా లాడా కచ్చి చల్లాతే ధోడా బాలి పాంచినక్కు పాయిన దాకా ధోడా బాలి అల్లా తీరు घरवाले వచ్చింది పానిసిన లీ చెప్పలా. ఇంకా మా అమ్మాయి అయితే జడ వేయమని చెప్పింది. వాళ్ళైతే నా చేత వేయించుకుంటుంది తనైతే జడ. తను వేసుకున్న డ్రెస్ కూడా నాదేనండి. ఇంకా తన అన్నీ నా డ్రెస్సులు వేసుకుంటా ఉండిద్ది మా అమ్మాయి. తనకి నా డ్రెస్సులు నచ్చుతాయి. ఇంకా సర్లే నేను కూడా వేసుకోవట్లేదు కదా అనేసి వేసుకోమని చెప్తాను. ఇంకా బాక్స్లోకి అయితే అన్నము ప్లేట్లో వేసి ఫ్యాన్ కింద పెడితే చల్లారి నాకు బాక్స్లో పెట్టొచ్చని ఇక్కడ ఓట్స్ అయితే తనకి టిఫిన్ కిందకైతే తింటుందండి. ఇప్పటికైతే ఓట్స్ తింటుంది, తర్వాతకి ఏం తినిద్దో తను ఒక నాలుగు రోజులు ఇలా తినిద్ది. ఇంకా వేడి వేడి పాలు అయితే పోసాను కదండి, వేడిగా ఉంటుంది, కొంచెం చల్లార్చిద్దాన్ని. చల్లారి నా తినిద్దని పక్కనైతే పెట్టాను. టైం చూస్తే ఏడు పావు అవుతుంది. ఇక్కడ మా అబ్బాయి చదువుకుంటున్నాడు, మా అమ్మాయి అయితే రెడీ అవుతుందండి. ఇంకా తనైతే ఆ ఓట్స్ అయితే తింటుంది. నేనైతే కాఫీ పెట్టుకుని తాగుతున్నానండి. ఏడు నలభైకి నలభై ఐదుకి బస్సు అయితే వచ్చేసిద్ది, కాలేజీ బస్సు అయితే వచ్చిద్ది. ఇంకా తనకు ఆ బస్సు అయితే ఎక్కియాలి, టయానికి వెళ్ళిపోవాలి. మనం ఇంటికాడ స్కూల్ అయితే ఐదు నిమిషాలు ఇటు అటుగా వెళ్ళేది. ఇప్పుడు బస్సు కాబట్టి కరెక్ట్ టయానికి అయితే వెళ్ళిపోవాలి మనమే, ఆ బస్సు కంటే ముందే ఉండాలి. ఇంకా అన్నం అయితే చల్లారిందండి. బాక్స్లో అయితే సరిపోవట్లేదు, ఈ బాక్సే సరిపోయింది సరిపోద్దండి మా అమ్మాయి. లంచ్ బాక్స్ అయితే ఇందులో పెట్టామండి, క్యారేజీ తీసుకెళ్ళమంది అందుకోసం ఇందులోనే.
टेक्स्ट बुक का रख लेने की जगह एज पर हुए था.
वो के बाद मालूम होता असल क्या करना.
नहीं, हम स्कूल में कॉलेज में बोल ले लेकर वो टेक्स्ट बुक का
बरोबर चल टाइम है. ఇంకా మా అమ్మాయికి అయితే బస్సు అయితే ఎక్కిచ్చేసానండి. ఇంకా ఇంట్లో అయితే అంట్లయితే ఇలా ఉంది. ఇంకా వంట పని అంతా అయిపోయింది, పొయ్యి కాడ ఇలా ఉంది. ఇంకా బట్టలు దుప్పట్లు కూడా తీయలేదండి, పిల్లలు టయానికి వెళ్ళిపోవాలి కదా అనేసి, వాళ్ళు వెళ్ళి నాకు తీసుకొచ్చలే అనేసి. ఇంకా బెడ్షీట్లు అవన్నీ తీసానండి. వాళ్ళు ఏమైందంటే మా అమ్మాయి బస్ డ్రైవర్ అయితే మార్చారంట, మళ్ళీ ఆయనకు ఫోన్ చేయడానికి మనకు తెలియదు కాబట్టి ఇంకా అక్కడ నుంచున్నాము. ముందు అయితే ఎక్కి వెళ్ళేది, ఇంకా ఆయన అటు వెళ్ళి వచ్చేటప్పుడైతే ఎక్కింది. అంటే మనకి ఆయనకు తెలియదు కదా, మనం కూడా అనుకున్నాము బస్సు ఆయనకు ఫోన్ చేసిద్ది మా అమ్మాయి అయితే రోజు ఇక్కడ ఉన్నారా వెళ్ళారా వస్తున్నారా అన్నట్టుగా ఒకటికి రెండు మూడు సార్లు అయితే చేస్తూ ఉండిద్దండి మా అమ్మాయి బస్ ఆయనకి. అంటే అప్పుడంటే బాక్స్ పెట్టేలేదు శుక్రవారం దాకా, టయానికి వెళ్ళి నుంచునే వాళ్ళం ఒక ఐదు నిమిషాల ముందే. ఇప్పుడు బాక్స్ పెడుతున్నాం కాబట్టి కొంచెం లేట్ ఇటు అటు అయిద్ది. ఇంకెళ్ళి ఆ బస్సు అయితే ఎక్కిచ్చేసి వచ్చేసానండి. మా అమ్మ ఫోన్కి లాక్ ఉందండి, అలా అది మర్చిపోయిందంట.
గుర్తుకొచ్చిందా? చారక్నా? ఇంకా ఇక్కడ నేనైతే టిఫిన్ చేస్తున్నానండి. మా అమ్మకి తినమంటే తర్వాత తింటానంది, ఇప్పుడే టీ తాగాను కదా అనేసి చెప్పిందండి మా అమ్మ అయితే. ఇంకా మా అమ్మ అయితే పొద్దున ఓట్స్ తినేసింది. ఇంకా నేను మా అమ్మ ఏమో ఇడ్లీ తెప్పించుకున్నాం, మా అబ్బాయి ఏమో మా అబ్బాయి ఏమో ఒక అట్టు తెచ్చుకుని తిన్నాడు. ఇడ్లీ బాగుంటాయండి మా ఇంటికాడ వేసే ఇడ్లీ, పదికి నాలుగు ఇస్తారు. ఇంకా మా అమ్మకేమో అది కాసేపు ఆగి తింటాలని చెప్పింది. ఇంకా ఇంటికాడైతే బండి వచ్చిద్దండి, నైట్ డ్రెస్సులు కానీ నైటీలు కానీ దివాన్ కాట్ బెడ్షీట్లు కానీ అలాంటివన్నీ తీసుకొస్తూ ఉంటారు. నేను ఎక్కువ వాళ్ళ కాడ తీసుకుంటూ ఉంటాను. వాళ్ళైతే వారానికి వంద రూపాయలు యాభై రూపాయలు అలా కట్టించుకుంటారండి. ఇంకా మా అమ్మాయికి నేను నైట్ డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఈ నైట్ డ్రెస్సులు అయితే ఏడు వందలు పడిందండి ఒక్కొక్క జత. అప్పు కదా, వారానికి వంద రూపాయలు అలా వేయాలి. ఇంకా ఇంట్లో పని కూడా అయిపోయిందండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అని చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.